నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ మిస్టర్ విలన్ పార్ట్ ఫోర్టీన్. ఇక కథలోకి వెళ్తే, అర్జున్ అనడంతో అశ్వి మనసంతా ఏదోలా అనిపించింది. ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ నిలవలేక నేను వెళ్తానన్నయ్య, ఆరోగ్యం జాగ్రత్త అని ఫాస్ట్గా బయటికి పరిగెత్తింది. అప్పటికే దేవ్ని కలిసిన గోపాల్ అశ్విని జగదాంబ కేసు వాపస్ తీసుకోమని చెప్పడం, స్టేషన్కి వస్తుంటే అశ్వి పారిపోవడం అంతా చెప్పాడు. దాంతో దేవ్ కోపం నశాలానికి అంటింది. ఈ అశ్విత అసలు ఏం చేయాలనుకుంటుంది? తను చేసిన పనికి సరైన గుణపాఠం చెప్పాలి. ఆగ్రహంతో అతని ముక్కుపుటాలు అదురుతున్నాయి. అశ్వి ఫాస్ట్గా స్టేషన్కొచ్చి ఆఫీసర్ని మీట్ అయింది. నేను దేవ్ వైఫ్ని, ఆయనపై నేను రిపోర్ట్ చేయలేదు అంది. బట్ మీరే కాల్ చేసి రిపోర్ట్ చేశారని మా స్టాఫ్ చెప్పారు అన్నాడు. నేను రిపోర్ట్ చేయలేదు ఆఫీసర్, మా అన్నయ్యపై అటాక్ జరిగినప్పుడు నేను అక్కడే ఉన్నాను. షూట్ చేసింది మా ఆయన కాదు, ఎవరో కావాలని ఇదంతా చేస్తున్నారు అంది. ఓకే మిస్సెస్ దేవ్, మీరే స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి కేసు కొట్టివేసి దేవ్ గారిని రిలీజ్ చేస్తాం అనడంతో thank you officer అని చెప్పి బయటికి వెళ్ళిపోయింది. దేవ్ దగ్గరికి వచ్చాడు జై. నిన్ను రిలీజ్ చేస్తున్నారు, అశ్విత స్టేషన్కి వచ్చింది, నీ మీద తను రిపోర్ట్ చేయలేదని చెప్పింది, కేసు కొట్టేశారు అన్నాడు జై. కొద్దిసేపటికి దేవ్ని బయటకు పంపించగా దేవ్ని చూసి అతని దగ్గరికి పరిగెత్తింది అశ్వి. దేవ్ తనని పట్టించుకోకుండా వెళ్ళి కారులో కూర్చోగా అతని పక్కకు వెళ్ళి కూర్చొని దేవ్ వైపు బెదురుగా చూసింది. దేవ్ ఏమీ మాట్లాడకుండా సీరియస్గా చూస్తూ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు. ఇంటికి రీచ్ అవ్వగానే అశ్వి చేయి పట్టుకుని లోపలికి లాక్కుని వెళ్తుండగా అప్పుడే బయటికి వచ్చిన నిషా గుండె మండిపోయింది. ఎన్ని ప్లాన్లు వేసినా దాన్ని దేవ్ వదలట్లేదు అని మనసులో తిట్టుకుంటూ దేవ్ దగ్గరగా రాగానే, ఎలా ఉన్నావు దేవ్, నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అంది. I'm fine అంటూ అశ్విని లోపలికి తీసుకెళ్తుంటే, ఆగు, మళ్ళీ ఎందుకొచ్చావు? నువ్వు ఈ ఇంటికి కోడలివి కాదు, ఆ అర్హత నీకు లేదు, కనీసం ఈ ఇంట్లో పని మనిషిగా కూడా పనికిరావు అంది జగదాంబ ఆవేశంగా. నాని కూల్. ఎలా కూల్గా ఉండమంటావు దేవ్? నేను ఉండలేను, తను చేసింది చాలు, ఇంకా భరించే ఓపిక నాకు లేదు అంటుంటే నువ్వు లోపలికి వెళ్ళు అన్నాడు అశ్వి వైపు చూస్తూ. అశ్వి జగదాంబ వైపు బెదిరిగా చూస్తూ లోపలికి వెళ్ళింది. నువ్వు కూడా వెళ్ళు అన్నాడు నిషా వైపు చూసి. ఓకే దేవ్ అని నిషా సైలెంట్గా వెళ్ళిపోగా దేవ్, రోహన్, జగదాంబ మాత్రమే మిగిలారు. ఏంటి దేవ్, తన వల్ల నువ్వు జైల్లో ఉండాల్సి వచ్చింది, అలా ఎలా వదిలేస్తావు తనని? ప్రాబ్లం ఆల్రెడీ సాల్వ్ అయింది నాని, నువ్వింకా సాగదీయకు. అది కాదు దేవ్ అని జగదాంబ ఏదో మాట్లాడుతుంటే, నాని నువ్వు ఇంటర్ఫియర్ కాకు, అలా ఉండలేను అనుకుంటే నువ్వు విలేజ్కి వెళ్ళిపో అన్నాడు సీరియస్గా చూస్తూ. జగదాంబ విస్తుపోయి చూస్తుంటే, అశ్విత గురించిన ప్రతీది నా ప్రాబ్లం మాత్రమే, మీకు సంబంధం లేదు, నేను చూసుకుంటాను ఖచ్చితంగా చెప్పి పైకి వెళ్ళాడు. దేవ్ సడన్గా డోర్ తీయడంతో ఆలోచనలో ఉన్న అశ్వి ఒక్కసారిగా ఉలిక్కిపడి దేవ్ వైపు బెదురుగా చూసింది. దేవ్ ఎర్రబడిన కళ్ళతో సీరియస్గా చూస్తుంటే అతన్ని చూడలేక తలదించుకుంది. దేవ్ తన దగ్గరికి వచ్చి చేయి పట్టుకుని సోఫాల నుండి విసురుగా పైకి లేపగా దేవ్ వైపు భయంగా చూసింది అశ్వి. తనని లాక్కుని పక్క రూమ్కి తీసుకెళ్లి బెడ్పై పడేశాడు. అశ్వి టెన్షన్గా చూస్తుంటే ఇప్పటి నుండి ఇదే నీ రూమ్ అన్నాడు. నేను అని అశ్వి ఏదో మాట్లాడుతుంటే షటప్, నేను చెప్పేది విను ముందు అంటూ ఆమెకు దగ్గరగా జరిగాడు. మీ అన్నయ్యను నేను చంపాలి అనుకుంటే ముందే చంపేవాణ్ణి. నీకు క్లియర్గా చెప్పాను నేను చంపలేదు అని. కానీ నువ్వేం చేశావు? నన్ను నమ్మలేదు. వెళ్ళి నా గురించి రిపోర్ట్ చేశావు. పారిపోవడం, అందరికీ సమస్య తెచ్చిపెట్టడం అలవాటైంది నీకు. నీ మొండితనం పిచ్చితనంతో అంతా నాశనం చేస్తున్నావు అన్నాడు ఉరిమి చూస్తూ. నేను రిపోర్ట్ చేయలేదు అంది అశ్వి అతని కళ్ళలోకి చూస్తూ. నువ్వే రిపోర్ట్ చేశావు అండ్ దానికి పనిష్మెంట్ నువ్వు అనుభవించాల్సిందే అని వెళ్ళబోతుంటే ప్లీజ్ నేను చెప్పేది విను, నేను రిపోర్ట్ చేయలేదు అంది మళ్ళీ. ఆమె కళ్ళలో ఇప్పుడు ఎలాంటి కోపం కానీ ద్వేషం కానీ కనిపించట్లేదు. ఆమె మాటల్లో చూపుల్లో వచ్చిన మార్పును గమనిస్తూనే రిపోర్ట్ చేయకపోతే కంప్లైంట్ విత్డ్రా చేసుకోవడానికి స్టేషన్కి రాకుండా ఎందుకు పారిపోయావు? సూటిగా చూస్తూ అడిగాడు. ఫస్ట్ నీకు జరగాల్సిందే, శిక్ష పడాల్సిందే అనుకున్నాను. ఆహా అలాగా, అయితే మళ్ళీ మనసెందుకు మార్చుకున్నావు? నీ ఫ్యామిలీని కాపాడుకోవడానికా? అడిగాడు సూటిగా చూస్తూ. అవును, నా ఫ్యామిలీ కోసమే వచ్చాను, నాకు వేరే ఆప్షన్ లేదు. కానీ నేను రిపోర్ట్ చేయలేదు. రిపోర్ట్ చేయాలని అనుకున్నాను, బట్ నాకు ధైర్యం సరిపోలేదు. ప్రామిస్గా చెప్తున్నా, నేను చేయలేదు అంది సిన్సియర్గా. దేవ్ తన కళ్ళలోకి తదేకంగా చూశాడు. ఆ కళ్ళలో నిజాయితీ కనిపిస్తుంటే దేవ్కి అంతా కన్ఫ్యూజింగ్గా ఉంది. నేను నిన్ను నమ్మను, నీకు పనిష్మెంట్ మామూలుగా ఉండదు అన్నాడు. నన్ను ఏం చేయాలి అనుకుంటే అది చేయి. నువ్వు ఏం చేసినా నేను అడ్డు చెప్పను. నువ్వేం చెప్పినా దానికి ఒప్పుకుంటాను. ఎందుకంటే నువ్వు ఎంతగా నలిగిపోతున్నావో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అంది. అశ్వి మాటలు కొత్తగా అనిపిస్తుంటే దేవ్ అర్థం కానట్టుగా చూస్తున్నాడు. నువ్వు మా అన్నయ్యకి బ్లడ్ డొనేట్ చేశావు అనగానే దేవ్ షాకింగ్గా చూశాడు. అశ్వి దేవ్ కళ్ళలోకి కృతజ్ఞతగా చూస్తూ, అన్నయ్యను కాపాడినందుకు నేను నీకు రుణపడుంటాను. ఇప్పటి నుండి నువ్వేం చేసినా నేను అన్నింటికీ అగ్రి అవుతాను అంది. నేను బ్లడ్ డొనేట్ చేసినట్టు ఎక్కడ విన్నావు? కోపంగా చూస్తూ అడిగాడు. ఎక్కడ నుండో విన్నాను, అది ఇంపార్టెంట్ కాదు అని అశ్వి అంటుంటే, చెప్పు ఎక్కడి నుండి విన్నావో? గొంతు రెట్టించి అడిగాడు. మా అన్నయ్య చెప్పాడు, తను ఎలానో తెలుసుకున్నాడు అంది మెల్లగా. ఇంకోసారి ఈ బ్లడ్ డొనేట్ చేసిన విషయం నీ నోటి వెంట రాకూడదు. ఈ విషయం బయటకు వచ్చిందంటే దానికి పూర్తి కారణం నువ్వే. అప్పుడు నిన్నేం చేస్తానో నువ్వు ఊహించలేవు అన్నాడు. ఎవరికి చెప్పను అని అశ్వి అంటుంటే, చూడు మళ్ళీ ఇంకో మిస్టేక్ చేయడానికి డేర్ చేయకు అని చెప్పి డోర్ గట్టిగా వేసి వెళ్ళిపోయాడు. అశ్వి ఆలోచిస్తూ బెడ్పై వాలిపోయింది. బేకరీలో డల్గా కూర్చున్న ఆమె ఎదురుగా వచ్చి కూర్చున్నాడు వరుణ్. ఏంటమ్మీ అంత డల్గా కనిపిస్తున్నావు, ఏదైనా ప్రాబ్లమా? ఆ వరుణ్, రిషి గురించి ఆలోచిస్తున్నాను అనగానే వరుణ్ మొహం మాడిపోయింది.
ఎంత ట్రై చేసినా తన వాళ్ళ ఆచూకీ దొరకట్లేదు. తనపై మిస్సింగ్ కంప్లైంట్ కూడా ఏం లేదు. ఏం చేయాలో అర్థం కావడం లేదు అంది. వరుణ్ కొన్ని క్షణాలు ఆలోచించి హా ఒక ఐడియా అన్నాడు. ఏంటి వరుణ్ అది? ఎగ్జైటింగ్గా అడిగింది అమి. రిషి గురించి ఒక వీడియో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అతని ఫోటో చూసి ఎవరైనా కాల్ చేయొచ్చు కదా అన్నాడు. Good idea Varun, thank you so much అంది. It's okay అని చిన్నగా నవ్వాడు వరుణ్. వరుణ్ ఒక హెల్ప్ చేస్తావా అడిగింది అమి. చెప్పమి. నువ్వు అడిగితే ఎలా కాదంటాను? అది రిషిని కొన్ని రోజులు మీ ఇంట్లో ఉండనిస్తావా? మా వాళ్ళకి అనుమానం వచ్చింది, ఇంకా బేకరీలో ఉంచడం రిస్క్ అంది. వరుణ్కి లోపల మండిపోతున్నా పైకి నవ్వుతూ ఓకే అమి, నో ప్రాబ్లం అన్నాడు. రియల్లీ thank you Varun అంది అతని చేతులు పట్టుకుని ఊపేస్తూ. వరుణ్ మెరిసే కళ్ళతో నవ్వుతున్న అమీని చూస్తూ ఉండిపోయాడు. తన గదిలో ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న దేవ్కి ఏదో పెద్ద శబ్దం వినిపించేసరికి ఉలిక్కిపడి చూశాడు. అశ్విత మళ్ళీ పారిపోతుందా ఏంటి? Don't you dare Ashwitha అని కంగారుగా అశ్వి గది దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. హాయిగా నిద్రపోతున్న అశ్వితను చూడగానే అమ్మయ్య అనుకుని తన దగ్గరికి అడుగులు వేశాడు. అమాయకంగా నిద్రపోతున్న తనని తదేకంగా చూస్తూ అశ్వి సగం వరకు కప్పుకున్న బెడ్షీట్ని పూర్తిగా కప్పబోయాడు. అంతలోనే తేరుకొని చేతులు వెనక్కి తీసుకున్నాడు. దేవ్, ఏం చేస్తున్నావు నువ్వు అని మనసులో అనుకుని అతని గదికి వెళ్ళిపోయాడు. డోర్ వేసిన శబ్దం వినిపించగానే అశ్వి కళ్ళు తెరిచింది. వచ్చింది దేవే అని తనకి అర్థమైంది. మెల్లిగా లేచి బెడ్కి ఆనుకుని కూర్చొని ఆలోచనల్లో మునిగిపోయింది. అశ్వి గురించే ఆలోచిస్తూ నిద్రపట్టక లేచి మందంగా ఉన్న బ్లాంకెట్ తీసుకుని అశ్వి గదిలోకి వచ్చాడు దేవ్. ఏదో ఆలోచనల్లో ఉన్న అశ్వి దేవ్ని చూసి లేచి నిల్చుంది. ఇది తీసుకో, చలి ఎక్కువగా ఉంది, నీ దగ్గరున్న బ్లాంకెట్ సరిపోదు అన్నాడు బ్లాంకెట్ ఆమెకు అందిస్తూ. నాకేం అవసరం లేదు అంది అతని చేతిని పక్కకు నెట్టేస్తూ. దేవ్ గుర్రుగా చూస్తుంటే, నువ్వు నాకు అర్థం కావట్లేదు, నువ్వే బాధ పెడతావు, మళ్ళీ నువ్వే జాలి చూపిస్తావు, నువ్వే షూట్ చేశావు, నువ్వే బ్లడ్ ఇచ్చి ప్రాణాలు కాపాడావు, టూ షేడ్స్ ఉన్నాయి నీలో, నాకు నువ్వు అస్సలు అర్థం కావట్లేదు అంది సూటిగా చూస్తూ. నువ్వు నన్ను అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు, నేను చెప్పింది విను చాలు అని బెడ్షీట్ తనకి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. మిస్టర్ విలన్, నీకు బాగా పొగరు తిట్టుకుంటూ బెడ్పై వాలిపోయి బ్లాంకెట్ కప్పుకుంది. దేవ్ తన కోసం తీసుకుంటున్న కేర్కి ఆమెకు తెలియకుండానే దేవ్ పట్ల సాఫ్ట్ కార్నర్ ఏర్పడుతుంది అశ్వికి. ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది. అమ్మ, రిషి కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటాడు, తినడానికి తీసుకొస్తాను. రిషిని చైర్లో కూర్చోబెట్టి కిచెన్లోకి వెళ్ళాడు వరుణ్. వరుణ్ వెనకే వచ్చింది వరుణ్ తల్లి సుమ. వరుణ్, ఏంటిది? అతను మన ఇంట్లో ఉండడం ఏంటి? నువ్వు ఇష్టపడ్డ అమ్మాయి వీడితో క్లోజ్గా ఉంటుంటే నాకు ఒళ్ళంతా మండిపోయింది. అలాంటిది వీడిని ఇంట్లో పెట్టుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు, వాడిని బయటకు పంపించు అంది కోపంగా. ఆ మాటలు హాల్లో ఉన్న రిషికి వినపడి అతని కళ్ళలో నీళ్లు తిరిగాయి. బాధగా లేచి వరుణ్ దగ్గరికి రాగా సుమా గుర్రుగా చూసి గదిలోకి వెళ్ళిపోయింది. వరుణ్, నేను వెళ్తున్నాను. ఎక్కడికి? ఎక్కడికైనా నేను ఇక్కడ ఉండలేను. నేను మీకు బర్డెన్ అవ్వడం నాకు ఇష్టం లేదు. అలా ఏం లేదు రిషి, భోజనం చేద్దాం పదా అన్నాడు ప్లేట్లో భోజనం పెడుతూ. లేదు వరుణ్, నాకు ఆకలిగా లేదు. Thanks for your concern, bye అని వెళ్తుంటే వరుణ్ ఆపబోయాడు. వెళ్ళనివ్వు అని వరుణ్ణి ఆపేసింది సుమ. రిషి బాధగా రోడ్డుపై నడుస్తూ వెళ్తున్నాడు. టిఫిన్ ప్లేట్పై క్లాత్ కప్పుకొని అశ్విత కోసం బ్రేక్ఫాస్ట్ తీసుకువెళ్తుంది జయ. జయ, నీ చేతిలో ఏంటి? అప్పుడే కిందకి వస్తున్న జగదాంబ అడిగింది. వెనక్కి తిరిగింది జయ. ఇది కిచెన్లో కూరగాయల చెత్త మేడం, పడేయడానికి తీసుకువెళ్తున్నాను అంది. జగదాంబ అనుమానంగా చూస్తూ క్లాత్ తీసి చూపించు అంది. ఇప్పుడెలా, మళ్ళీ ఈవిడ చేతిలో తిట్లు తప్పేలా లేవు అని టెన్షన్ పడుతూ చూస్తుంటే చూపించు అంది జగదాంబ. జయ మెల్లగా క్లాత్ ఓపెన్ చేయబోతుండగా గుడ్ మార్నింగ్ నాని అంటూ దేవ్ పిలిచేసరికి వెనక్కి తిరిగింది జగదాంబ. అమ్మయ్యా అనుకుని జయ ఫాస్ట్గా అశ్వి గదిలోకి వెళ్ళింది. త్వరగా తినే తల్లి, మళ్ళీ మేడం వస్తే నిన్ను తిననివ్వదు, ప్లేట్ అశ్వి చేతికి ఇస్తూ అంది జయ. ఆంటీ, ఈ ఇంట్లో నా ఆకలి ఆరోగ్యం గురించి ఆలోచించేది మీరొక్కరే, కానీ నా వల్ల మీరు సమస్యల్లో పడ్డం నాకు ఇష్టం లేదు అంది బాధగా. నువ్వు నా కూతురు లాంటి దానివి తల్లి, ఆకలితో ఎలా ఉండనిస్తాను, తిను అంది. Thanks aunty. Plate తీసుకుని తినేసింది. జయ తిన్న ప్లేట్ తీసుకుని వెళ్ళిపోయింది. జయ వెళ్ళగానే లోపలికి వచ్చింది జగదాంబ. ఏంటి మహారాణిలాగా గదిలో ఉండి భోగాలు అనుభవిస్తున్నావా? కిందకు వెళ్ళి గార్డెన్లో మొక్కలను నీట్గా కట్ చేసి గార్డెన్ క్లీన్ చేయి అంది. అశ్వి సైలెంట్గా కిందకు వెళ్ళింది. అశ్వి మొక్కలు కట్ చేస్తుండగా జయ తన దగ్గరికి వచ్చి చూస్తుంది. ఆ ముసల్ది ఎప్పుడు నా వెంటే పడుతుంది, ఆమెకు తోడు దేవ్, ఇద్దరూ నాతో ఆడుకుంటున్నారు. అశ్వి మాటలకు జయ నవ్వుతూ చూస్తుంది. ఇంకా ఈవిడైనా ఎప్పుడూ ఒకేలా ఉంటుంది, కానీ మీ దేవ్ బాబు అయితే ఎప్పుడెలా ఉంటాడో నాకు అర్థమే కాదు. మా అన్నయ్యను షూట్ చేశాడు, మళ్ళీ బ్లడ్ ఇచ్చి కాపాడాడు అని అంటుంటే ఆ విషయం బయట ఎవరికి తెలియొద్దు, ఈ ఇంట్లో పెద్ద యుద్ధమే జరుగుతుంది అంది జయ. హా ఓకే అంది అశ్వి. అశ్విత, దేవ్బాబుని చిన్నప్పటి నుండి చూస్తున్నాను, నాకున్న అనుభవంతో చెప్తున్నా, దేవ్బాబు ఎవరికైనా మాటిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మాట తప్పడు. మీ అన్నయ్య జోలికి వెళ్ళను అని మాటిచ్చాడు అంటే ఖచ్చితంగా వెళ్ళడు. షూట్ చేసింది దేవ్బాబు కానే కాదు, నన్ను నమ్ము అంది అశ్వి ఆలోచిస్తూ. ఆయన కూడా అదే చెప్తున్నారు, షూట్ చేయలేదని. మరి ఆయన చేయకపోతే ఎవరు చేసుంటారు అని ఆలోచిస్తూ ఉంది అశ్వి. అటువైపుగా వచ్చిన దేవ్ అశ్విని చూసి తన దగ్గరికి వచ్చాడు. ఏం చేస్తున్నావు ఇక్కడ?
మేడం చేయమని చెప్పారు బాబు అని జయ అనడంతో ఓకే అంటూ వెళ్ళాడు. దేవ్ ఒక్క విషయం అంటూ అశ్వి వెనకాల వెళ్ళి అతనికి ఎదురుగా నిలబడింది. నాకు డౌట్, అన్నయ్యను నువ్వు షూట్ చేయకపోతే మరి ఎవరు షూట్ చేశారు? నువ్వు ఎవరిని ప్రొటెక్ట్ చేస్తున్నావు అని అడిగింది. దేవ్ తనని తదేకంగా చూసి, నీ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని అశ్వి పిలుస్తున్నా వినకుండా వెళ్ళిపోయాడు. చూసావా జయ అంటే చెప్పకుండా ఎలా వెళ్ళిపోతున్నాడో అంది. బాబు ఏం చేసినా ఏదో ఒక కారణం ఉంటుంది, దానివల్ల అందరికీ మంచి జరుగుతుంది, తనని నమ్ము చాలు అంది చిరునవ్వుతో. అశ్వి ఆలోచిస్తూనే పనిలో పడిపోయింది. సాయంత్రం వరకు గార్డెన్లో వర్క్ చేస్తున్న అశ్విని బాధగా చూస్తూ, ఇంకా చాలా తల్లి, ఇప్పటికే చాలా వర్క్ చేశావు, ఇంత పెద్ద గార్డెన్ క్లీన్ చేయాలంటే ఒక్క రోజులో అయ్యే పని కాదు, రేపు చేయొచ్చు కానీ పదా అంటూ గదిలోకి తీసుకువచ్చింది. అశ్వి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి టీ తీసుకుని వచ్చింది జయ. అశ్వికి టీ అందించి పక్కన చైర్లో కూర్చుంది. ఆంటీ, రూమ్ అంతా చాలా ఎంటీగా ఉంది, చూసుకోవడానికి మా వాళ్ళ జ్ఞాపకాలు ఒక్కటి కూడా లేవు. పూల మొక్కలైనా రూమ్లో పెట్టుకుంటాను, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అంది. సరే అమ్మా, మన గార్డెన్లో చాలా ఉన్నాయి కదా, తీసుకుని పెట్టుకో అంది ఆమె తల మీద ఆప్యాయంగా చేయివేసి. అశ్వి గది వైపుగా వచ్చిన దేవ్ అశ్వి మాటలు విన్నాడు. రెస్ట్ తీసుకోమ్మా అని జయ ట్రే తీసుకుని లేవగా దేవ్ తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఉదయం లేవగానే మొక్కల కోసం గార్డెన్కి వెళ్ళింది అశ్వి. జయాంటీ, అశ్విత్ ఎక్కడుంది? కిచెన్లోకి వచ్చి అడిగాడు దేవ్. మొక్కల కోసం గార్డెన్కి వెళ్ళింది బాబు, పిలవమంటారా? లేదు, నేనే వెళ్తాను అని వెళ్ళాడు. గార్డెన్కి వెళ్తున్న దేవ్ని చూసి వెనకాలే ఫాలో అయింది Nisha. Ashwi red and white colour గులాబీ మొక్కల కుండీలను ఒక దగ్గర పెట్టుకుని వాటిని అపురూపంగా చూస్తూ ఆ పూల సువాసనను ఆస్వాదిస్తూ ఉంటే దేవ్ కొన్ని అడుగుల దూరంలో నిలబడి అశ్విని మైమర్చిపోయి చూస్తున్నాడు. చిరునవ్వుతో మొక్కలను చూస్తున్న అశ్వి మోమును చూస్తూ తన వైపుకి అడుగులు వేశాడు. అలికిడికి తల తిప్పి చూసింది అశ్వి. దేవ్ అలాగే చూస్తుంటే, అంటే రూమ్లో మొక్కలు పెడితే కలర్ఫుల్గా ఉంటుందని పెడదామనుకుంటున్నా అంది. దేవ్ తనని ప్రశాంతంగా చూస్తూ, ఓకే ఇది తీసుకో అని ఆమెకు గిఫ్ట్ ప్యాక్ అందించాడు. ఏంటది అన్నట్టుగా అశ్వి చూస్తుంటే ఓపెన్ చేయి అన్నాడు. గిఫ్ట్ ప్యాక్ ఓపెన్ చేసింది అశ్వి. అందులో ఉన్న వాటిని చూసి ఆశ్చర్యం ఆనందంతో ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఆనంద బాష్పాలతో నమ్మలేనట్లుగా దేవ్ వైపు చూసింది. దేవ్ అశ్వికి ఇచ్చిన గిఫ్ట్ ఏంటి? దేవ్ మనసుని అర్థం చేసుకుని దేవ్కి అశ్వి దగ్గర కానుందా? ఇకపై క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.